రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. మిరప పంటలో మనం ప్రస్తుతం నలభై ఐదు రోజుల దశలో ఉన్నామండి. నలభై రోజుల దశలో ఉన్నప్పుడు మీరు వీడియోలో చూపించిన విధంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా cms రెండు కలిపి మొక్కల వేర్ల దగ్గరికి వేసుకోవడం జరుగుతుందండి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా cms వల్ల ఉపయోగాలు ఉంటే వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నాలో ఇరవై ఎనిమిది శాతం నత్రజని, ఇరవై ఎనిమిది శాతం భాస్వరం అనేది ఉంటుందండి. ఈ రెండు అనేది ప్రధాన పోషకాలండి. ఈ నత్రజని ఇరవై శాతం అన్నాం కదా, ఇందులో పంతొమ్మిది శాతం నత్రజని, తొమ్మిది శాతం యూరియా కంటెంట్ ఉంటుందండి. ఈ ఈ ఇరవై శాతం నత్రజనిలో నత్రజని యూరియా రెండు డివైడ్ అయిపోతాయండి. ఈ భాస్వరం అనేది ఇరవై ఎనిమిది శాతం ఉంటుంది కదా, ఇది సులభంగా నీటిలో కరుగుతుంది కాబట్టి మొక్కకు తొందరగా ఆ పోషకాలు అందే అవకాశం ఉంటుందండి. ఈ దీనివల్ల గ్రోతింగ్ కానీ, సైడ్ బ్రాంచ్లు కానీ, అంటే కొమ్మలు రావడం కానీ, పంట పచ్చదనంగా ఎక్కువ కాలం ఉండడం కానీ అనేది మనకు చాలా ఉపయోగం కా ఉపయోగపడుతుందండి. cms అంటే cms అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అండి. ఇది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి నేలలోని పిహెచ్ వాల్యూస్ ఉంటాయి కదా, అవి తక్కువ ఎక్కువ కాకుండా సమతుల్యత చేయడానికి కానీ గ్రోతింగ్ రావడానికి ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం అండి.